నమస్కారం అందరికీ, welcome to GeoPulse Daily. Now from the year nineteen sixty nine నుంచి గుర్తుపెట్టుకోండి, ఇస్రో అనగా ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ కేవలం సైన్స్ అండ్ టెక్నాలజీలోనే ఇండియాని ముందుకు తీసుకెళ్ళలేదు. ఇండియా యొక్క ఇమేజ్ని వరల్డ్ స్టేజ్లో ఇంప్రూవ్ చేయడంలో ఇస్రోది చాలా మేజర్ కాంట్రిబ్యూషన్ ఉంది. చూడండి, వరల్డ్లో ఉన్న మొత్తం space organisations America, Russia, China, Europe and even Japan కానీ లేదా నార్మల్ సిటిజన్స్ కానీ ఇండియా గురించి నోటీస్ చేసేది ఐపీఎల్ గురించో మూవీస్ గురించో కాదు, ఇండియా యొక్క గోల్స్ అండ్ అచీవ్మెంట్స్ గురించి. ప్రపంచం మొత్తం ఇప్పుడు ఇండియన్ స్పేస్ ఆర్గనైజేషన్ని నోటీస్ చేస్తున్నారు. ISRO's recent achievement on Chandrayaan three mission demonstrated landing a rover on the surface of the moon. By this, India proved the world that we can land our rover on the moon. India can reach the moon and demonstrated India has reached the moon. Now మీకందరికీ గుర్తుండవచ్చు, మన ఇస్రోస్ chandrayaan త్రీ మిషన్ ముందు రష్యా కూడా same project dark side of the moon మీద ల్యాండ్ అవ్వడానికి ట్రై చేశారు, బట్ they failed. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మనకు కూడా చాలా భయం వేసింది, మనం చేయగలమో లేదో అని. కానీ finally we did it. Next, India's ISRO ఈ నెల థర్టీ ఎయిత్ డిసెంబర్కి ఇంకో స్పేస్ మిషన్ కోసం శాటిలైట్ని లాంచ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇస్రో చేయబోతున్న మిషన్ మిమ్మల్ని ఎంతగా గర్విస్తుందంటే ఇండియా ఒక స్పెషల్ క్లబ్ ఆఫ్ కంట్రీస్ లిస్ట్లో జాయిన్ అవుతుంది. ఇలాంటి మిషన్ వరల్డ్లో కేవలం మూడు దేశాలు మాత్రమే చేయగలిగాయి, యూఎస్ఏ, రష్యా అండ్ చైనా. ఇండియాది ఫోర్త్ ప్లేస్గా అవ్వబోతుంది. నేను ఇంతగా మీకు చెబుతుంది, మాట్లాడుతుంది దేని గురించో కాదు, స్పాడెక్స్ మిషన్ గురించి. గత రెండు మూడు రోజుల నుండి ఈ న్యూస్ వరల్డ్ మీడియా మొత్తం కవర్ చేస్తుంది. అసలు స్పాడెక్స్ మిషన్ ఎందుకు, దేని గురించి, ఇండియా ఎందుకు దీన్ని ఇంతగా హైలైట్ చేస్తుంది? చూడండి, స్పాడెక్స్ మిషన్ ఒక డాకింగ్ టెక్నాలజీ మీద ఎక్స్పెరిమెంట్ కోసం చేయబోతున్నారు. డాకింగ్ టెక్నాలజీ అంటే ఏమిటి? డాకింగ్ టెక్నాలజీ అంటే రెండు పార్ట్స్ని వితౌట్ హ్యూమన్ ఇంటర్వెన్షన్తో కలపడం. ఇస్రోకు రాబోయే కాలంలో రెండు మూడు ఇంపార్టెంట్ మిషన్స్ ఉన్నాయి. వాటిలో Gaganyaan and Indian space station అతి ముఖ్యమైనవి. అసలు ఈ డాకింగ్ టెక్నాలజీకి స్పేస్ స్టేషన్కి సంబంధం ఏమిటనేగా మీ ఆలోచన? మీకు ఐఎస్ఎస్, international space station తెలిసే ఉంటుంది. దీన్ని అమెరికా, రష్యా, యూరోప్, జపాన్ కలిసి చేసిన most expensive human item in the world. మీరు international space station ఫొటోస్ని చాలాసార్లు చూసే ఉంటారు. దీన్ని భూమి మీద తయారు చేసి డైరెక్ట్గా స్పేస్లోకి పంపలేదు. దీన్ని తయారు చేయడానికి డాకింగ్ టెక్నాలజీని యూజ్ చేశారు. On twenty eighth November nineteen ninety eight దీని ఫస్ట్ పార్ట్ స్పేస్లోకి పంపించారు. ఆ తర్వాత నెక్స్ట్ మంత్ డిసెంబర్లో ఇంకో పార్ట్, అలా ఒక్కొక్క పార్ట్ని స్పేస్లోకి పంపి డాకింగ్ టెక్నాలజీతో పార్ట్స్ని కలిపి హండ్రెడ్ బిలియన్ డాలర్స్తో ఒక స్పేస్ స్టేషన్ని రెడీ చేశారు. ఇది గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో the most expensive man made ఆబ్జెక్ట్గా పేరు తెచ్చుకుంది. ఇస్రో ఓన్గా ఒక స్పేస్ స్టేషన్ని రెడీ చేయాలంటే ఖచ్చితంగా డాకింగ్ టెక్నాలజీతోనే సాధ్యపడుతుంది. నా థర్టీ ఎయిత్ డిసెంబర్కి ఇస్రో వరల్డ్ మొత్తానికి షోకేస్ చేయబోతుంది. ఇస్రో దగ్గర కూడా ఇప్పుడు ఈ టెక్నాలజీ వచ్చేసిందని. ఇస్రో ఈ ఎక్స్పెరిమెంట్లో ఏం చేయబోతుందంటే రెండు శాటిలైట్స్ని లాంచ్ చేస్తుంది. ఒక దాని పేరు వచ్చేసి ఛేజర్ అండ్ ఇంకో దాని పేరు వచ్చేసి టార్గెట్. టార్గెట్ స్పేస్లోకి వెళ్ళి ఒక చోట ఉంటుంది. ఛేజర్ శాటిలైట్ పని ఏంటంటే టార్గెట్ దగ్గరికి వెళ్ళి దాంతో మర్జ్ అవ్వడం.
ఇలా డాకింగ్ టెక్నాలజీని షోకేస్ చేసి India will prove this is how India will build station in the space. ఇలా ఇన్ the future స్పేస్లో ఒక పెద్ద స్ట్రక్చర్ని ఇస్రో చేస్తుంది. ఈ శాటిలైట్స్ వెయిట్స్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ కేజీస్. ఇది భూమికి ఏడు వందల కిలోమీటర్ల పైన స్పేడెక్స్ మిషన్ కంప్లీట్ చేయబోతుంది. ఈ స్పేడెక్స్ మిషన్ టోటల్ కాస్ట్ వచ్చేసరికి one fifty crores in Indian rupees. Now ISRO's chief Somanath గారు ఈ మిషన్ యొక్క main objective docking technology next Chandrayaan ఫోర్కి కూడా హెల్ప్ అవుతుందని చెప్పారు. chandrayaan ఫోర్ మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే ఈ మిషన్లో మూన్ యొక్క శాంపిల్స్ని భూమిపైకి తీసుకురావడం. ఈ మిషన్ ట్వంటీ ట్వంటీ సెవెన్లో ఆ ట్వంటీ ట్వంటీ ఎయిట్లో చేయబోతుందని ఇస్రో తెలిపింది. chandrayaan ఫోర్ కంప్లీట్ అవుతే ఇండియా మళ్ళీ వరల్డ్లో స్పెషల్ కంట్రీస్ లిస్ట్లో ఫోర్త్ ప్లేస్గా జాయిన్ అవుతుంది. ఫస్ట్ త్రీ ప్లేసెస్ ఎవరో మనందరికీ తెలుసు, యూఎస్ఏ, రష్యా అండ్ చైనా. వీరు ఇలాంటి ఆల్రెడీ ఒక స్పేస్ మిషన్స్ని కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఇస్రో చేసే ఈ మిషన్కి ఎందుకు ఇంత ఖర్చు? నూట యాభై కోట్లు అంటే చాలా పెద్ద మొత్తంలో అమౌంట్ అది. దీనితో దేశ ప్రజలకు ఏమైనా చేయొచ్చు కదా అని మీరు ఆలోచించవచ్చు. ఇస్రో చీఫ్ రీసెంట్గా ఒక మాట అన్నారు, ఇండియా ఇస్రో మీద వన్ రూపీ ఖర్చు పెడితే దానికి రిటర్న్గా ISRO two point five rupees తిరిగి ఇస్తుందని. ఇస్రో ఈ సక్సెస్ఫుల్ మిషన్స్ వల్ల ఇండియాకి ప్రైడ్నే కాకుండా వరల్డ్ స్టేజ్లో ఇండియాకి ఇమేజ్ని కూడా తెస్తుంది. అలాగే ఈ ఇన్వెస్ట్మెంట్ వల్ల సైన్స్ అండ్ టెక్నాలజీలోనే కాకుండా యాజ్ ఏ వెంచర్ క్యాపిటల్గా ఇంటూ టూ టైమ్స్ ప్రాఫిట్ని తెచ్చి ఇస్తుంది. ఇక థర్టీ ఎయిత్ డిసెంబర్కి రెడీగా ఉండండి. నేను కూడా వీటి అప్డేట్స్తో ఇదే GeoPulse Daily ఛానల్లో మిమ్మల్ని కలుస్తాను. ఆ రోజు ఇండియా చేసే ఈ మిషన్ హిస్టరీని తిరగరాయబోతుంది. ఇలాంటి అప్డేట్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అందరికీ ఈ న్యూస్ తెలిసేలా వీడియోని షేర్ చేయండి. అలాగే నా కంటెంట్ నచ్చితే వీడియోని లైక్, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.